మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ షష్ఠి ఆదివారం పూర్వభాద్ర నక్షత్రం జనవరి ఐదవ తారీఖు యథావిధిగా ధనుర్మాస ప్రయుక్తంగా మూడు గంటలకు సుప్రభాతం, మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా ధనుర్మాస ప్రయుక్తంగా విశేష సేవాకాలం, తిరుప్పావై సేవాకాలం, దీనితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాసనం అయిన తర్వాత ఆండాళమ్మ వారు బేడా తిరువీధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. బేడా తిరువీధి మహోత్సవం అయిన తర్వాత ఆండాళమ్మ వారి సన్నిధికి వేంచేసిన తర్వాత అక్కడ విశేష ఆరాధనం, ధూపసమర్పణం అయిన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుర వ్యాఖ్యానం వినపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారింపు ముద్గాన నివేదనం అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, శవకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయి చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారి వ్రతమండపంలోకి వేయించేస్తారు. అయిన తర్వాత గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో బంగారు తొళిక్కినియానిపై వేయించేసి బేడా తిరువీధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. బేడా తిరువీధి పూర్తయిన తర్వాత సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఆస్థాన మండపంలోకి వేయించేపు చేసుకుని అక్కడ విశేష ఆరాధనం, ధూపదీప సమర్పణం అయిన తర్వాత అధ్యాపక స్వాములకి శ్రీశ్రీరాలు సమర్పించిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం ఆరంభమవుతుంది. సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారు పావుతక్కు తొమ్మిది తొమ్మిది గంటల ప్రాంతంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి ఆలయ శుద్ధి చేసి విశేష నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ఉభయ దేవేరులతో కూడి వయ్యారి నడకలతో హెచ్చరికలతో ప్రధానాలయంలోకి వేంచేస్తారు. ఇంతటితో ఈ ఉత్సవం పూర్తవుతుంది. రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు సహస్రనామార్చనం జరుగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.